అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi sripada. మీరెంత క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను.
కర్మ అనేది నీ నీడ లాంటిది బిడ్డ. మనం ఎక్కడికి వెళ్ళినా వెంటాడుతూనే ఉంటుంది. ప్రపంచంలో కోట్లాది మంది జనాలు ఉన్నారు కదా, అందులో మనం ఎవరిమో ఎలా తెలుస్తుందిలే అనుకుంటే పొరపాటే. వెయ్యి గోవుల మంద ఉన్న కూడాను దూడ తన తల్లిని సులభంగా ఎలా గుర్తించగలదు? అలానే కోట్లాది మందిలో మనం ఒకరిమైనను కూడా కర్మ ఫలితం ఎలాంటి ఆటంకం లేకుండా వచ్చి చేరుతుంది. చేసే కర్మ మంచిదైనా చెడ్డదైనా అనుభవించడమే తప్ప తప్పించుకునే మార్గం ఉండదు.
ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.